హాయ్ ఫ్రెండ్స్, నేనండి మీ దాసరే. హాయ్, అందరూ బాగున్నారా? నేను కూడా బాగానే ఉన్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, ఇవాళ విషయం ఏంటంటే చెరుకు తోట కల్టివేషన్ గురించి మనం క్లుప్తంగా తెలుసుకుందాం. చెరుకు తోట కల్టివేషన్ చాలా గొప్ప కష్టంతో కూడుకున్నదే, కానీ అందులో ఇన్కమ్ కూడా అలాగే ఉంటుంది. అయితే మన సోదరుడు వెనకాల ఉన్నాడు, ఏం పేరు నాన్న నీ పేరు?
అంజి అండి.
అంజీ, అంజిబాబు. అయితే ఈ అంజిబాబు గారు ఏం చేస్తున్నారు అంటే ఈ చెరుకు తోట కల్టివేషన్ లో పైపాటు చేస్తున్నారు కదా, పై పైపాటు అంటారు దీన్ని, పైపాటు చేస్తున్నారు.
పై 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 పెట్టండి.
దేనితో అనుకున్నారు? విఎస్టి ట్రాక్టర్ ఉంటుంది కదా, చిన్న ట్రాక్టర్, బుడ్డ ట్రాక్టర్, దాంతో చాలా చక్కగా అద్భుతంగా కల్టివే ఇది పైపాటు చేస్తున్నారు అన్నమాట.
చిన్న
పైపాటు అంటే ఏంటనుకుంటున్నారు అంటే కాలువ ఉంటుంది కదా చూసారు, ఆ కాలువలో మట్టి మొదలకి, మొక్క మొదలకి, అది చెరుకు మొక్క మొదలకి దిమ్మ కింద ఎక్కేయడం అన్నమాట.
మొక్క.
ఎక్కేస్తే నీళ్లు బాగా వెళ్తాయి, మందు వేసుకోవడానికి బాగుంటుంది, అన్నింటికి బాగుంటాయి అన్నమాట. కనుక ఫ్రెండ్స్, ఒకసారి అంజి మాటల్లోనే మనం అసలు పైపాటు ఎలా చేస్తారు, ఏంటి దానివల్ల ఉపయోగం ఏంటి అనేది తెలుసుకుందాం. ఓకేనా? మీరు పైపాటు చేస్తున్నారు కదా, ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు?
ఇది చెరుకు తోటలు వేసిన మొదలు నుంచి అండి.
చెరుకు తోట వేసినప్పుడు సీజన్లో ఉంటుంది మీకు, సీజన్ వర్క్ అనమాట ఇది.
అవునండి. అవును.
అప్పుడు మీరు బుట్టాటర్ తోటి బ్యాకప్ అంతా రెడీ చేసుకుని చక్కగా రెడీ ఇచ్చేస్తారనమాట.
అవును. అవునండి.
అయితే ఇప్పుడు దీనివల్ల ఉపయోగం ఏంటి పై పైపాటు చేయడం వల్ల?
పైపాటు బాగుంటుందండి. ఈ కర్ర వరుతుంది బాగా, మొదలు మట్టి ఎక్కి కర్ర వరుతుందండి. ఊరి సగ్గా పిలకది మా బాగా పుడుతుందండి. దిగుబడి కూడా బాగా వస్తుందండి.
ఓకే, అంటే ఏం చెప్తున్నారు అంజిబాబు గారు? పైపాటు చేయడం వల్ల మొదలకి మొట్టి మట్టెక్కి గాలికి గట్ట మొదలు పడిపోకుండా బలం చేకూరి కర్ర బాగా ఊరి ఏమంటే దిగుబడి బాగా వస్తుంది అని చెప్పి అంజిబాబు చెప్తున్నాడు. అంతే కదా అంజిబాబు?
అవును.
ఓకే, సరే. మరి ఇది దీనికి మీరు పైపాటు చేయడానికి ఎకరాల లెక్క తీసుకుంటారా లేకపోతే ఎలాగా?
ఎకరాల లెక్క అండి.
ఎకరానికి ఎకరానికి ఎంత తీసుకుంటారు?
ఐదు వేలండి.
ఐదు వేలా? ఎకరానికి ఐదు వేలా? ఇదేదో బాగానే ఉన్నట్టుందండి. పర్వాలేదు, కష్టంతో కూడుకున్న పని కదా, ఇవ్వచ్చులా అండి. ఎందుకంటే బా చాలా కష్టం. ఆకులు కోసుకుపోతాయి. ఇప్పుడు నేను వీడియో తీయడానికి వస్తేనే బర్ర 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 రంపాల మాదిరిగా దిగిపోతున్నాయి. Okay, no problem. మీరు ఎన్నాళ్ళ నుంచి చేస్తున్నారు ఇలాగా
ఇన్ని అదే రెండు సంవత్సరాలు పెట్టండి ఈ ఈ తోటలో వేసిన కాడి నుంచి అండి.
ఈ తోటలు వేసిన కాడి నుంచి? అంటే ఇంతవరకు కూడా చేసేవారు కదా, ఇదివరకు ఎలా చేసేవారు?
ఇదివరకు ఇదివరకు మామూలు ఎడ్లతో చేసేవారు.
ఎడ్లతోటి,
ఈ తోట కదండి, ఇలా ఎడమ ఈతలు కదా మామూలు.
అవి మామూలు అతను. ఇది ఇప్పుడు
ఈ ఐదు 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 అడుగుల ఈతలు కాబట్టి చిన్న తోట బాగుంది.
అంటే ఇది డిస్టెన్స్ ఎంత? ఐదు అడుగులా? ఇది ఐదు అడుగులు అనమాట. ఐదు అడుగులు అంటే అది మిషన్ కొట్టే ఇది. ఓహో, ఇదేదో టెక్నాలజీని ఉపయోగించుకుని మిషన్ తోటి హార్వెస్టింగ్ చేయడానికి వీళ్ళు చాలా చక్కగా ఐదు అడుగులు గ్యాప్ ఇచ్చి బోదులు కాలువలు పెట్టారన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ షుగర్ హార్వెస్టింగ్కి ఈ టెక్నాలజీని వాడేస్తున్నారు. అందు గురించి ఇంత విశాలవంతంగా చక్కగా బోదులు వెడల్పుగా పెట్టారన్నమాట.
రోజుకి అవ్వదండి ఎకరం.
రోజుకి ఓ రోజుకి ఎకరం అవుతుంది.
రోజుకి ఎకరం అవుతావు అంటే ఎన్ని రోజులు పడుతుంది ఎకరం అవడానికి?
రెండు రోజులు పడుతుంది. రెండు రోజులు పడుతుంది.
రెండు రోజులు.
రెండు రోజులు పడుతుంది.
చూడండి, రెండు రోజులు అంట, అంటే two point five two thousand five hundred కమ్మని సంపాదిస్తాడు. పోన్లేండి, కష్టంతో కూడుకుంది, మరి దానికి డీజిల్ కూడా అయిపోద్ది, తన కష్టం ఉంటుంది, అన్ని పోను ఒక పదిహేను వందలు మిగులుతాయి. Okay, no problem. మీరు ఇంకా ఇదేనా ఇంకేమైనా చేస్తారా?
అరటి తోటలు కూడా చేస్తాం.
అరటి తోటలో కూడా పైపాటు చేస్తారు, చెరుకు తోటలో చేస్తారు, ఇంకేమేమి చేస్తారు?
అరటి తోటలు ఇది దమ్మండి.
దమ్ము, దమ్ములు విఎస్టీ ట్రాక్టర్, చిన్న ట్రాక్టర్ తోటి దమ్ములు అరటి తోటలో పైపాటి, చెరుకు తోటలో పైపాటి కూడా చేస్తాడండి మన కుర్రాడు.
దమ్ము నడుపుకొని
ఓకే, మీది ఊరేనా?
చేద్దాం.
త్యాగంపూడి. ఓకే ఓకే, చాలా thanks అమ్మా, మంచి వివరాలు చెప్పినందుకు. Okay, bye. ఇప్పుడు చూశారు కదా ఫ్రెండ్స్, మన అంజుబాబు చక్కగా వివరించాడు మనకి విధి విధానాలు ఏంటి, ఇందులో పైపాటి గురించి చక్కగా చెప్పాడు. అలాగే మనం రైతును కూడా ఒకసారి కలుసుకుందాం. రైతు మాటల్లో ఈ చెరుకు తోట వేయడానికి గల కారణం ఏంటి, ఇందులో ఉన్న కష్టాలు నష్టాలు ఏంటి, అసలు ఏ విధంగా జరుగుతుంది అనేది మనం క్లుప్తంగా తెలుసుకుందాం. చూస్తూ ఉండండి.